Hi friends, Guppedantha Manasu serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మనం ఇప్పుడు వీడియోలో చూసి తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్లో చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే వసుధార ప్రెగ్నెంట్ అని తెలుసుకుని ఆ విషయం తెలుసుకున్న దేవయాని శైలేంద్ర ఒక్కసారిగా షాక్లో ఉండిపోతారు. వస్తారా ప్రెగ్నెంట్ అని తెలుసుకున్న తర్వాత దేవయాని వస్తారని ఏం చేసింది, శైలేంద్ర ఎలాంటి ప్లాన్స్ చేశాడు, వసుధార ప్రెగ్నెంట్ పోగొట్టడానికి దేవయాని శైలేంద్ర చేసిన ప్లాన్స్ అన్ని సక్సెస్ అయ్యాయా, అసలు ఏం జరుగుతుంది అని చెప్పేసి కనుక మీరు ఆలోచిస్తున్నారా? అదంతా కూడా మనం ఇప్పుడు ఈ వీడియోలో చూసి క్లియర్ గా తెలుసుకునేద్దాం. అయితే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి, అప్పుడే మీకు క్లియర్ గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటి వరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతుంది ఇప్పుడు చూసి తెలుసుకుందాం. మొత్తం మీద రిషి అసలు ఎక్కడికి వెళ్ళిపోయాడు అని చెప్పేసి టెన్షన్ లో అందరూ ఉండంగా రిషిని కనిపెట్టి తీసుకుని వస్తాడు ముకుల్. అయితే ముకుల్తో పాటు రిషి తిరిగి రావడం చూసిన వస్తారైతే చాలా సంతోషిస్తుంది. రిషిని ఆ పరిస్థితిలో చూసిన వస్తారైతే, సార్ మీరు అసలు ఏమైపోయారు, ఎక్కడికి వెళ్ళిపోయారు, గురించి నేను అసలు ఎంత టెన్షన్ పడ్డానో తెలుసా, మీరు నాకు ఒక్క మాట కూడా చెప్పకుండా మీరు అసలు ఎలా వెళ్ళిపోతారు చెప్పేసి వస్తారా అంటూ చాలా బాధపడుతూ ఉంటే, నేను ఎక్కడికి వెళ్తాను వస్తారా, నేను ఎక్కడికి వెళ్ళలేదు, ఇంతకీ మీరు అసలు ఇన్ని రోజులు ఎక్కడున్నారు, మీ గురించి నేను టెన్షన్ పడుతూనే ఉన్నాను కదా, డిబిఎస్టీ కాలేజీ అసలు ఏమైపోతుందని చెప్పేసి మీరు అనుకుంటున్నారు, లేనంత మాత్రాన కాలేజీ నడవదా వస్తారా, ఎందుకు నువ్వు అసలు అలా ఆలోచిస్తున్నావు అని చెప్పేసి అంటాడు రిషి. అయితే కాలేజీ నడుస్తుందా లేదా అన్న విషయం పక్కన పెట్టేసేయండి, మరి నా విషయం ఏంటి, ఒకసారైనా గ్రహించాలి కదా, నా గురించి మీరు తప్ప ఇంకెవరు ఆలోచిస్తారు. ఇంకేంటి వస్తారా, నిన్ను చూసుకోవడానికి మా డాడీ ఉన్నాడు, అలానే పెద్ద నాన్న ఉన్నాడు, ఎంతమంది ఉన్నా సరే మీరు మీరే కదా సార్ అని చెప్పేసి వస్తారా చాలా బాధపడుతుంది. వస్తారా రిషి ఫ్రెష్ అవ్వడానికి అన్ని ఏర్పాట్లు చేయని చెప్పేసి ఫణేంద్ర అంటాడు. సరే మావయ్య గారు అని చెప్పేసి వస్తారా అయితే పైకి వెళ్తుంది. రిషికి కావాల్సినవన్నీ ఏర్పాటు చేసిన తర్వాత వస్తారైతే కూర్చొని చాలా బాధపడుతూ ఉంటుంది. అసలు ఎక్కడికి వెళ్ళిపోయారు, ఏమైపోయారు అని చెప్పేసి మీ గురించి ఆలోచించి నేను అసలు ఎంత టెన్షన్ పడిపోయానో తెలుసా సార్ అని చెప్పేసి అనుకుంటూ ఉండంగానే వస్తారైతే ఈ లోపు రిషి అయితే పైకి రాని వస్తాడు. వచ్చిన రిషిని చూసినైతే వస్తారైతే అసలు ఏమైపోయారు, సడన్ గా అలా మెసేజ్ పెట్టి మాయమైపోవడం ఏంటి, ఎక్కడికి వెళ్తాను వస్తారా, నన్ను ఎవరో వెనక నుంచి వచ్చి పిలిచినట్లు అనిపించింది, ఎవరో అని చెప్పేసి వెనక్కి తిరిగి చూసేసరికి ఇటు నుంచి నాకెవరో ఇంజెక్షన్ చేశారు. దాంతో ఒక్కసారికి నాకు మత్తొచ్చినట్లుగా అనిపించి అక్కడే పడిపోయాను. తర్వాత ఇద్దరు ముగ్గురు వచ్చి నన్ను తీసుకుని వెళ్లి కారులో పడుకోబెట్టారు. దాని వరకు తెలుసు, ఆ తర్వాత నాకు తెలియదు. తర్వాత నాకు మెలకు వచ్చి చూసేసరికి నేను ఒక చీకటి గదిలో పడి ఉన్నాను, ఎవరూ లేరు. చుట్టుపక్కల చూశాను, కిటికీస్ ఓపెన్ చేసి చూస్తే చుట్టూ కూడా వేరే గది కనిపిస్తుంది. అక్కడి నుంచి ఎలా తప్పించుకోవాలో తెలియక అలానే ఉండిపోయాను. అక్కడ ఏం జరుగుతుందనేది కూడా నాకు అర్థం కాలేదు. సేపటికి నేను అలా కళ్ళు మూసుకొని నిద్రపోయాను. చీకట్లో పగలి రాత్రి కూడా తెలియని పరిస్థితిలో ఉండిపోయాను. మళ్ళీ నాకు మెలకు వచ్చి బయటకు వచ్చి కిటికీలో నుంచి చూసేసరికి అక్కడ నలుగురు రౌడీలు పెద్దమ్మ గురించి మాట్లాడుకుంటూ ఉంటున్నారు. వాళ్ళిద్దరూ కలిసి ఆస్తి మొత్తం వాళ్ళే తీసేసుకోవాలని, బిఎస్టీ కాలేజీకి ఎండి పదవిలో అన్నయ్య కూర్చోవాలని, ఆ సామ్రాజ్యానికి వాళ్ళే ఏలాలని, నన్ను అడ్డు తొలగించుకోవాలని వాళ్ళు ఇదంతా చేస్తున్నారని చెప్పేసి వాళ్ళ మాటల ద్వారాగా నాకు పూర్తిగా మొత్తం తెలిసిపోయింది.
ఇప్పుడు నేను అరిచిపెట్టిన గోల చేసిన వాళ్ళు నన్ను ఇంకేమన్నా చేస్తారేమో అని చెప్పేసి కొన్ని రోజులు నేను అలానే ఉండిపోయాను. తర్వాత నేను ఆ రౌడీల నుంచి తప్పించుకున్న ప్రయత్నం చేశాను. కానీ ఆ రౌడీలు మాత్రం నా మీద అటాక్ చేశారు. నా కడుపులో కత్తి పొడుచుకుంది. ఇక తర్వాత నాకు స్పృహ లేదు. లోయలో పడిపోయా నుంచి నన్ను ఇద్దరు ముసలోళ్ళు నన్ను కాపాడి రక్షించారు. తర్వాత నాకు కొన్ని రోజులు ట్రీట్మెంట్ చేశారు. అప్పుడే నాకు స్పృహ వచ్చింది. స్పృహ వచ్చింది నేను నిన్ను ఎన్నోసార్లు కలవరిచ్చాను. నా జాడ నీకు తెలియజేయాలి అని చెప్పేసి ఎంతగానో కలవరపడ్డాను. ఎలాగోలా ఆ ముసలి వాళ్ళు ఇద్దరు ద్వారాగానే నేను పూర్తిగా ఆరోగ్యంగా తయారయ్యి తర్వాత నేను ముకుల్ నా గురించి ఎంక్వైరీ చేస్తూ నా గురించి వచ్చాడని తెలుసుకుని నేను ముకుల్ని కలవడం జరిగింది. ఆ ముకుల్ ద్వారాగా నేను ఇప్పుడు పూర్తి ఆరోగ్యంగా మీ ముందుకు వచ్చాను వస్తారా. అయితే నేను అసలు ఎప్పుడు చనిపోయి ఉండేవాడిని, కేవలం మన ప్రేమే నన్ను బ్రతికించింది వస్తారని చెప్పేసి రిషి అయితే జరిగింది మొత్తం కూడా వస్తారాకి చెప్తాడు. అప్పుడు వస్తారైతే ఎందుకు సార్ అసలు వీళ్ళు మన మీద ఇన్ని కుట్రలు చేస్తున్నారు? ఇప్పుడు వస్తారా నువ్వు నాకు ఇంకా చెప్పాల్సిన కొన్ని నిజాలు ఉన్నాయి. మా అమ్మ చనిపోవడానికి కారణం వీళ్ళే అని నాకు తెలుసు. చెప్పు వస్తారా అసలేం జరిగిందో నిజం చెప్పు అని చెప్పేసి తిరిగి వచ్చిన రిషి అన్ని నిజాలు వస్తారని అడిగేసరికి వెంటనే వస్తారా రిషిని గట్టిగా పట్టుకుని ఏడ్చేస్తుంది. అలా ఏడుస్తూ మొత్తం కూడా నిజాలన్నీ రిషితో చెప్పేస్తుంది. అంతటి నుంచి శైలేంద్రదేవి అని చేసిన కుట్రలు అన్ని కూడా చెప్పేస్తుంది. రోజు రిషిని చంపడానికి వేసిన ప్లాన్ కి జగతి కూడా బలైపోవడం చెప్తుంది. అంటే దుర్మార్గుణ్ణి ఇంట్లో పెట్టుకుని పాలు పోసి మరీ పెంచుతున్నాము అని చెప్పేసి ఇద్దరు కూడా మాట్లాడుకున్న తర్వాత ఇక రిషి వెంటనే ఫ్రెష్ అయ్యి అయితే కిందకి రావడం జరుగుతుంది. ఈ లోపల మహేంద్ర అయితే ఇక వెంటనే కిందకు వచ్చిన రిషి అయితే ఫణేంద్ర మహేంద్ర వాళ్ళందరితో మాట్లాడుతూ ఉంటాడు. ఈ లోపల దేవి అని అయితే ఎంతగా పిలిచినా కూడా రిషి అయితే పలకడు. లేదులే పెద్దమ్మ నాకు కొంచెం పనుంది అని చెప్పేసి గబగబా రిషి అయితే పైకి వచ్చేస్తాడు. వస్తారా ఈ లోపల చక్కగా రెడీ అయ్యి ఉండడం చూసి వస్తారని చూసి చాలా బాగున్నా వస్తారా, నేను చూస్తుంటే అమ్మ గుర్తొచ్చింది, మేడం ఉంటే బాగుండేది, మనం చూసిన మేడం ఎంతగానో సంతోషించేవాళ్ళు అవును అని చెప్పేసి అంటూ ఇద్దరు కూడా కబుర్లాడుకుంటూనే ఉంటారు. వెంటనే రిషి అయితే వస్తారా అని చూసి మనం మన జీవితాన్ని మొదలు పెట్టడం మంచిది వస్తారా, మనం ఇలానే కూర్చొని ఇలానే ఆలోచిస్తూ ఉంటే మన లైఫ్ ముందుకు సాగదు, అమ్మ ఈ లోకంలోకి త్వరగా రావాలని నేను ఆశపడుతున్నాను వసుధారా అని చెప్పేసి వస్తారా అనగానే మీ కోరిక నేను ఎప్పుడు కాదనలేదు కదా సార్. ఈ విధంగా రిషి వస్తారా ఇద్దరు కూడా ఒక్కడవడంతో వస్తారైతే చాలా సంతోషపడుతుంది. అలా సంతోషంగా ఉన్న వస్తారైతే కాలేజ్కి వెళ్ళడం రావడం జరుగుతూ ఉంటుంది. దాంతో తర్వాత నెమ్మదిగా వస్తారా ప్రెగ్నెంట్ అన్న విషయం తెలుస్తుంది. వస్తారా ప్రెగ్నెంట్ అన్న విషయం తెలుసుకున్న దేవయాని శైలేంద్ర ఇద్దరు కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అసలు ఆ వారసుడు భూమి మీద రాకుండా చేయాలి, ఇప్పుడిప్పుడు ఆ వారసుని చంపేద్దామా అని వస్తారని కింద పడేసి ఆ ప్రెగ్నెన్సీ పోయేలాగా చేయాలి అని చెప్పేసి అనుకుంటూ ఇద్దరు కూడా ఆలోచిస్తూ ఉంటారు. శైలేంద్ర ఆలోచనలు పసిగట్టిన వసుధార అయితే చాలా జాగ్రత్తగా ఉండటం మొదలు పెడుతుంది. రిషి కూడా వస్తారా ప్రెగ్నెంట్ అన్న విషయం తెలుసుకుని చాలా సంతోషపడతాడు. ఇక అప్పటి నుంచి వస్తారని చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటాడు. జాగ్రత్త అయినంత వరకు ఎలాగైనా సరే తన చేత్తో చేసిన ఫుడ్ మాత్రమే వస్తారకి తినిపిస్తూ ఉంటాడు. ఎక్కడా కూడా దేవయానికి గాని శైలేంద్రకు గాని అవకాశం దొరకకపోవడంతో చేయాలో తెలియక ఒకరోజు వస్తారని మెట్ల మీద నుంచి తోసేయాలని చెప్పేసి ప్లాన్ చేస్తారు. అందరూ కూడా ఊహించిన విధంగా తాను వేసిన ప్లాన్ రివర్స్ అవడంతో దేవయాని మెట్ల మీద నుంచి జారిపడిపోతుంది. అలా ఒక్కసారిగా మెట్ల మీద నుంచి పడిన దేవయాని అయితే మంచాన ఉండిపోవడంతో శైలేంద్రకైతే అసలేం చేయాలో తెలియదు. ఆడదాని విషయంలో అసలేం చేసినా కానీ తప్పు పడతారు. ఆడదానికి ఆడది శత్రువు అవుతేనే బాగుంటుంది అని చెప్పేసి జరిగిన మొత్తం కూడా ధరణికి చెప్తాడు. శైలేంద్ర వస్తారా ప్రెగ్నెంట్ పోగొట్టాలి అని చెప్పేసి ధరణితో చెప్పడంతో ఆ మాటలు విన్న ధరణి ఒక్కసారిగా షాక్ అయిపోయి వెంటనే ఈ విషయాన్ని రిషికి మహేంద్రకి చెప్తుంది. చూడు నాన్న రిషి, శైలేంద్ర చూడు తను మంచిగా ఉన్నట్లుగా ఎలా నటిస్తున్నాడో ఇప్పటికైనా అర్థమైందని చెప్పేసి మహేంద్ర అయితే రిషితో అంటాడు. ఈ విధంగా మొత్తానికి వస్తారా ప్రెగ్నెంట్ అయిందన్న విషయం తెలుసుకున్న దేవయాని శైలేంద్ర అయితే ఎలాగైనా సరే వస్తారా ప్రెగ్నెంట్ పోగొట్టాలని చెప్పేసి విశ్వ ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. వీళ్ళ గురించి పూర్తిగా తెలుసుకున్న ధరణి అయితే వాళ్ళకి వ్యతిరేకంగా ఉండటంతో పాటు పక్క వస్తారకి అండగా ఉండడానికి నిలబడుతూ ఉంటుంది. రోజులు గడిచే కొద్దీ నెమ్మదిగా వస్తారా పన్నంటి బిడ్డకు జన్మనివ్వడం, జగతి పుట్టిందని చెప్పేసి మహేంద్ర అనడంతో అందరూ కూడా చాలా సంతోషపడతారు. దేవయానికి మాత్రం ఒక్కసారిగా షాక్ ఎదురవుతుంది. ఆడపిల్ల పుట్టిందని సంతోషపడాలో లేకపోతే నా పాలిట శత్రువు పుట్టిందని ఆవేశపడాలో నాకే తెలియడం లేదు. ఈ విధంగా మొత్తానికి వస్తారా తల్లయ్యి ప్రెగ్నెంట్ అవడంతో ఒక పాప పుట్టడం, వీళ్ళందరూ కూడా సంతోషపడటం, వీళ్ళందరినీ చూసిన దేవయాని శైలేంద్ర అయితే ఎప్పుడెప్పుడు ప్లాన్స్ వేసి వీళ్ళ సంతోషాన్ని పోగొట్టాలా అని చెప్పేసి కుట్రలు పన్నడం జరుగుతూ ఉంటుంది. మొత్తానికి మనకు గుప్పెడంత మనసు సీరియల్ రాబోయే ఎపిసోడ్స్ అయితే ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది. మరి ఎలాంటి జరగాలి అని చెప్పేసి మీరైతే కోరుకుంటే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలా కామెంట్లో ఈ సీరియల్ పై మీ అభిప్రాయం తెలియజేయండి. ఛానల్ గుప్పెడంత మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లు ఏం జరగబోతుంది ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. Thanks for watching this video.